మ్యూజిషియన్, నేను నీతోనే మాట్లాడుతున్నాను. నీ లైఫ్లో మీరు అనుకున్న గోల్స్ అచీవ్ చేయడంలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. మీరు ఎంత పాజిటివ్గా ఉంటున్నప్పటికీ వేరే వాళ్ళ వల్ల చాలా డిస్టర్బ్ అవుతున్నారు. వేరే వాళ్ళ మాటల వల్ల డిస్టర్బ్ అవ్వడం, మన లైఫ్లో ఫోకస్ అనేది చేయలేకపోవడం, మనం ఎంత కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నా రిజల్ట్ వచ్చేసరికి ఫెయిల్ అవ్వడం, మన హెల్త్ పరంగా మనం ఫోకస్ చేసేటప్పటికి మ్యారేజ్లో మన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, మన రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకునేసరికి కెరియర్లో స్ట్రగుల్ ఫేస్ చేయడం, కెరియర్ మీద ఫోకస్ చేసేసరికి మనీ బ్లాకేజెస్ ఏర్పడడం, ఇలా మీరు ఏ ఫీల్డ్లో ఇక్కడ మీరు ఫోకస్ చేస్తున్నా ఇంకొక ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేయడం, వీటన్నిటి వల్ల స్ట్రెస్గా ఫీల్ అవడం, నెగిటివ్గా ఫీల్ అవడం, positive పీపుల్స్ మీ చుట్టూ దూరం అయిపోవడం, మీరు ఎంత పాజిటివ్గా ఉంటున్నప్పటికీ మీరు ఎంత హెల్ప్ చేస్తున్నప్పటికీ కూడా వేరే వాళ్ళ వల్ల ప్రాబ్లం ఫేస్ చేయడం, ఇవన్నీ సమస్యలు కనుక మీరు డైలీ ఎదురవుతున్నాయి. వీటన్నిటి కనుక ఆన్సర్ ఎస్ అయినట్టయితే మీలో ఉన్న ఆ లిమిటింగ్ బిలీఫ్స్ ఏవైతే మీ సబ్ కాన్షియస్ మైండ్లో స్టోరేజ్ అయి ఉన్న ఈ ప్రాబ్లమ్స్ రూపంలో ఎదురవుతున్న ప్రతి థాట్కి మీరు ఫర్గివ్ చేయవలసిన అవసరం అనేది ఉంది. మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఆ ఏరియాలో తగ్గ మీ లైఫ్లో మీకు ఎదురవుతున్న ప్రతి సమస్యకు సంబంధించి నెగిటివ్ థాట్స్ అనేవి మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకు రెక్టిఫై అవ్వడం జరుగుతుంది. మరి ఆ ప్రాబ్లమ్ని హీల్ చేయాలంటే నెంబర్ 1 వచ్చేసి మీరు ప్రతిరోజు 108 times hooponopono prayer practice చేయాలి. హోపోనోపోనో ఏంటి అనుకుంటున్నారా? జస్ట్ ఈ 4 వర్డ్స్ అండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ 4 మ్యాజికల్ వర్డ్స్ని డైలీ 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 ప్రాక్టీస్ చేయడం ద్వారా 108 టైమ్స్ ప్రాక్టీస్ చేయడం ద్వారా హై ఫ్రీక్వెన్సీలోకి, హై ఎనర్జీలోకి మీరు వస్తారు. ఎప్పుడైతే మీరు హై ఫ్రీక్వెన్సీ హై ఎనర్జీలో ఉంటారో మీరు ఏ డిసిజన్ అన్నా ఈజీగా తీసుకోగలుగుతారు. మీలో ఉన్న ఈ బ్లాకేజెస్ని ఈజీగా హీల్ చేసుకోగలుగుతారు. దీనికోసం మీరు గంటల కొద్దీ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, లక్షల్లో మనీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and you can attend my 3 days free boot camp. ఈ బూట్ క్యాంప్లో నేర్చుకున్న ఇంప్లిమెంటేషన్ చేయండి. అప్పుడు మీ లైఫ్లో positive ఎనర్జీని ఎలా తీసుకురావాలో మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ ఒక గైడ్ లైన్స్ అనేది దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి.